ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
శ్రోతలకు నమస్కారం. చిత్రలహరి కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి చిత్రలహరి కార్యక్రమంలో ఈ వారం అలరించబోతున్న చిత్రం సిరివెన్నెల. పంతొమ్మిది వందల ఎనభై ఆరవ సంవత్సరంలో విడుదలైన శాస్త్రీయ సంగీత ప్రాధాన్యమున్న తెలుగు చలనచిత్రం సిరివెన్నెల. కళా తపస్వి కె విశ్వనాథ్ ఈ సినిమాకు దర్శకత్వం వహించాడు. ఈ చిత్రాన్ని పూర్ణోదయ మూవీ క్రియేషన్స్ పతాకంపై ఏడిద నాగేశ్వరరావు నిర్మించాడు. ఈ చిత్రంలో తారాగణం పండిత్ హరిప్రసాద్గా సర్వదమన్ బెనర్జీ, సుభాషిణిగా సుహాసిని, జ్యోతిర్మయిగా మూన్మూన్ సేన్, కుమారి మీనాగా మీనా నటించారు. వీరితో పాటు నటించిన సహాయ నటులు సాక్షి రంగారావు, శుభలేఖ సుధాకర్, వరలక్ష్మి, ఈశ్వరరావు మున్నగువారు. ఈ సినిమా కథ ఒక అంధుడైన వేణు విద్వాంసుడు హరిప్రసాద్ మూగదైన చిత్రకారిణి సుభాషిణి చుట్టూ తిరుగుతుంది. ఆ కథ ఏమిటో ఇప్పుడు తెలుసుకుందామా మరి?
జైపూర్ సమీపంలోని ఒక గ్రామంలో హరిప్రసాద్ అనే ఒక అంధుడైన వేణుగాన కళాకారుడు తన చెల్లెలితో కలిసి నివసిస్తూ ఉంటాడు. అది ఒక పర్యాటక ప్రదేశం. అతనికి శాస్త్రీయ సంగీతంలో ప్రవేశం లేకపోయినా అక్కడికి వచ్చే పర్యాటకుల కోసం అద్భుతమైన పాటలను వేణుగానంతో అలరించి దాని ద్వారా వచ్చిన సొమ్ముతో జీవనం సాగిస్తూ ఉంటాడు. ఒకసారి పర్యాటకులతో పాటు వచ్చిన జ్యోతిర్మయి అనే గైడ్ అతని వేణుగానానికి ముగ్ధురాలవుతుంది.
విధాత తలపున ప్రభవించినది అనాది జీవన వేదం. ఓ ప్రాణనాడులకు స్పందన నొసగిన ఆది ప్రణవనాదం. ఓ కనుల కొలనులో ప్రతిబింబించిన విశ్వరూప విన్యాసం. యద కనుమలలో ప్రతిధ్వనించిన విరించి పంచి గానం. ఆ.
ఆమె అతనిలో ఉన్న నిగూఢమైన ప్రతిభను గుర్తించి దానిని సానబెట్టడానికి సహాయం చేస్తుంది. అతనికి ప్రకృతి స్వభావాన్ని పరిచయం చేస్తుంది. ఆమె సహాయంతో కొన్నాళ్లకు అతను గొప్ప విద్వాంసుడిగా పేరు తెచ్చుకుంటాడు. హరిప్రసాద్ ఆమెకు తెలియకుండానే మనస్సులో ఆమెను ఆరాధిస్తూ ఉంటాడు. తన ఆల్బమ్స్ ఆమెకు అంకితం చేస్తూ ఉంటాడు.
ఈ గాలి ఈ నేల ఈ ఊరు సెలయేరు, ఈ గాలి ఈ నేల ఈ ఊరు సెలయేరు, నను గంద నా వాళ్ళు ఆ, నా కళ్ళ లోగిళ్ళు, నను గన్న నా వాళ్ళు ఆ, నా కళ్ళలో గిళ్ళు. ఈ గాలి ఈ నేల. చిన్నారి గొర్రవంక కూసేను ఆ వంక, నారాక తెలిసాక వచ్చేను నా వంక. చిన్నారి గొర్రవంక కూసేను ఆ వంక, నారాక తెలిసాక వచ్చేను నా వంక. ఎన్నాళ్ళో గడిచాక ఇన్నాళ్లకు కలిశాక, ఎన్నాళ్ళో గడిచాక ఇన్నాళ్లకు కలిశాక, ఉప్పొంగిన గుండెల కేక ఎగసేను నింగిదాకా, ఉప్పొంగిన గుండెల కేక ఎగసేను నింగిదాకా, ఎగసేను నింగిదాకా.
ఈ గాలి ఈ నేల ఈ ఊరు సెలయేరు నను గన్న నా వాళ్ళు, నా కళ్ళలో గిళ్ళు. ఈ గాలి ఈ నేల. ఏనాడు ఏ శిల్పి కన్నాడో ఈ కలను, ఏ ఉలితో ఈ శిలపై నిలిపాడో ఈ కళను. ఏనాడు ఏ శిల్పి కన్నాడో ఈ కలను, ఏ ఉలితో ఈ శిలపై నిలిపాడో ఈ కళను. ఏ వలపుల తలపులతో తెలిపాడో ఈ కథను, ఏ వలపుల తలపులతో తెలిపాడో ఈ కథను. ఈ రాళ్లే జవరాళ్లై ఇట నాట్యాలాడేను, ఈ రాళ్లే జవరాళ్లై ఇట నాట్యాలాడేను.
ఇంతలో మాటలు రాని సుభాషిణి అనే చిత్రకారిణి హరిప్రసాద్ను ఆరాధించటం మొదలుపెడుతుంది. సుభాషిణి హరిప్రసాద్ పట్ల ఆమెకున్న అభిమానాన్ని తన చిత్రాలలో కనబరుస్తూ ఉంటుంది.
ఎవరు? ఓ మీరా? మీ అన్నయ్య కూడా వచ్చారా? ఒక్కరే ఇక్కడ ఏం చేస్తున్నారు? అవునులేండి, మీకు చిత్రాలు గీయటం, శిల్పాలు చెక్కడం అంటే ఇష్టమేగా. మీకు ఈ ప్రదేశం నచ్చిందా? అవును, ఇక్కడే నాకొచ్చింది నేను వాయించేవాణ్ణి. జనం మెచ్చుకుని వాళ్లకు తోచింది వాళ్ళు ఇచ్చేవాళ్ళు. మీరు కూడా డబ్బులు ఇస్తానంటే వాయిస్తాను.
ఏమిటిది? పండితులకు వేస్తారు అలాంటి కడియమా? ఇది రాగిదా, వెండిదా, బంగారందా? నా మనసు లాంటిదైతే రాగే. మీది బంగారం లాంటి మనసు అయితే ఇది బంగారమే.
కన్నె మూగ మనసు కన్న స్వర్ణ స్వప్నమై, తళుకుమన్న తార చిలుకు కాంతి చినుకులై. కన్నె మూగ మనసు కన్న స్వర్ణ స్వప్నమై, తళుకుమన్న తార చిలుకు కాంతి చినుకులై. గగన గళము నుండి అమర గానవాహిని, ఆ ఆ గగన గళము నుండి అమర గానవాహిని, జాలవారుతోంది ఇలా అమృతవర్షిణి, అమృతవర్షిణి, అమృతవర్షిణి. ఈ స్వాతిమానలో నా ఆత్మ స్నానమాడే, నీ మురళిలో నా హృదయమే స్వరములుగా మారే. ఆహా, ఈ గాలి, ఈ నేల, ఈ ఊరు సెలయేరు, నన్ను కన్న నా వాళ్ళు, నా కళ్ళలో గిళ్ళు. ఈ గాలి, ఈ నేల.
నెమ్మదిగా ఆమె సోదరుడు ఆమెకు హరిప్రసాద్ పట్ల ఉన్న అనురాగాన్ని అర్థం చేసుకుంటాడు. హరిప్రసాద్ మావయ్యను కలిసి సంబంధం మాట్లాడతాడు. అప్పుడే హరిప్రసాద్ తనకు జ్యోతిర్మయి మీదున్న అభిమానాన్ని బయటపెడతాడు.
మెరిసే తారలదే రూపం, విరిసే పువ్వులదే రూపం, అది నా కంటికి శూన్యం. మనసున కొలువై మమతల నెలవై వెలసిన దేవిది ఏ రూపం? నా కన్నులు చూడని రూపం, గుడిలో దేవత ప్రతిరూపం నీ రూపం అపురూపం. మనసున కొలువై మమతల నెలవై వెలసిన దేవిది ఏ రూపం? నా కన్నులు చూడని రూపం, గుడిలో దేవత ప్రతిరూపం నీ రూపం అపురూపం.
ఇది తెలుసుకున్న జ్యోతిర్మయి తాను గతంలో ధనవంతులైన పర్యాటకులతో గడిపిన విషయం గుర్తుకు వచ్చి తాను అతనికి సరిపోనని భావిస్తుంది. ఆమె హరిప్రసాద్కి ఈ విషయాన్ని పరోక్షంగా తెలియపరచాలి అని ప్రయత్నిస్తుంది. కాని తన శరీరం మీద ప్రేమలేని అతని స్వచ్ఛమైన ప్రేమను చూసి ఆ ప్రయత్నాలు మానుకుంటుంది. ఆమె కూడా మనసులో అతన్ని ఆరాధిస్తూ ఉంటుంది. కాని మనసులో ఏ మూలనో తాను అతనికి తగిన భార్యను కాదు అని భావిస్తూ ఉంటుంది. చివరికి తనకు ఒక వైద్యుడితో నిశ్చితార్థమయింది కాబట్టి అతన్ని పెళ్లి చేసుకోలేను అని చెబుతుంది జ్యోతిర్మయి. ఆమె సంతోషాన్నే కోరుకున్న హరిప్రసాద్ ఆమె పెళ్లికి ఏర్పాట్లు చేస్తాడు. ఆమె పెళ్లి రోజే తన కళ్ళను హరిప్రసాద్కు దానమివ్వమని లేఖ రాసి ఆత్మహత్య చేసుకుంటుంది జ్యోతిర్మయి. తన చావు యాత్ర పెళ్లి యాత్రలాగా జరగాలి అని, హరిప్రసాద్కి ఆ విషయం తెలియకూడదు అని కూడా కోరుకుంటుంది. అందరూ ఆమె కోరిక మేరకు ఆమెను అత్తారింటికి పంపుతున్నట్లే శ్మశానానికి పంపుతారు. హరిప్రసాద్ ఇదంతా ప్రశాంతంగా గమనిస్తూ చివరికి ఆమె సమాధి దగ్గరకు వెళ్ళి తన నివాళులు అర్పిస్తాడు. అది విచిత్రంగా చూస్తున్న సుభాషినికి తన దేవత తనకు దూరమైన సంగతి తన దగ్గర ఎవ్వరూ దాచలేరు అని చెబుతాడు. ఇద్దరూ మౌనంగా జ్యోతిర్మయి సమాధికేసి చూస్తూ ఉండగా ఈ చిత్రకథ ముగుస్తుంది.
చందమామ రావే, జాబిల్లి రావే, కొండెక్కి రావే, గోగు పూలు తేవే. చందమామ రావే, జాబిల్లి రావే, కొండెక్కి రావే, గోగు పూలు తేవే. చందమామ రావే, జాబిల్లి రావే. చలువ చందనములు పూయ చందమామ రావే, జాజి పూల తావినీయ జాబిల్లి రావే. చలువ చందనములు పూయ చందమామ రావే, జాజి పూల తావినీయ జాబిల్లి రావే.
కలువ చెలువ కలలు విరియ కొండనెక్కి రావే, కలువ చెలువ కలలు విరియ కొండనెక్కి రావే, గగనపు విరి తోటలోని గోగు పూలు తేవే.
చందమామ రావే, జాబిల్లి రావే, కొండెక్కి రావే, గోగు పూలు తేవే. చందమామ రావే, జాబిల్లి రావే.
ఇక సిరివెన్నెల చిత్రం యొక్క చిత్రీకరణ విశేషాలు కూడా ఒక్కసారి తెలుసుకుందాం. ఈ సినిమాలో చాలా భాగం రాజస్థాన్లో, జైపూర్లో చిత్రీకరించారు. మొదట్లో చిత్రీకరణ కోసం అక్కడికి వెళ్ళిన వారికి జైపూర్ పర్యాటక శాఖ అధికారులు కేంద్రం నుంచి అనుమతి తీసుకోమన్నారు. అనుమతి కోసం విశ్వనాథ్ గారు అజ్మీర్ జిల్లా కలెక్టర్ను కలవడానికి వెళ్ళగా అక్కడి కలెక్టర్ గారు శంకరాభరణం సినిమాకు అభిమాని కావడంతో విశ్వనాథ్ని గుర్తుపట్టి సులభంగా అనుమతి ఇప్పించారట.
ఆది భిక్షువు వాడినేది కోరేది, బూడిదిచ్చేవాడినేది అడిగేది? ఆది భిక్షువు వాడినేది కోరేది? బూడిదిచ్చేవాడినేది అడిగేది? ఏది కోరేది వాడినేది అడిగేది? ఏది కోరేది వాడినేది అడిగేది? తీపి రాగాల కోకిలమ్మకు నల్ల రంగు నలమిన వాడినేది కోరేది? తీపి రాగాల కోకిలమ్మకు నల్ల రంగు నలమిన వాడినేది కోరేది? కరకు గర్జనల మేఘముల మేనికి మెరుపు హంగు కూర్చిన వాడినేది అడిగేది? ఏది కోరేది వాడినేది అడిగేది? ఏది కోరేది వాడినేది అడిగేది? తేనెలొలికే పూల బాలలకు మూన్నాళ్ళ ఆయువిచ్చిన వాడినేది కోరేది? తేనెలొలికే పూల బాలలకు మూన్నాళ్ళ ఆయువిచ్చిన వాడినేది కోరేది? బండరాలను చిరాయువుగా జీవించమని ఆనతిచ్చిన వాడినేది అడిగేది? ఏది కోరేది వాడినేది అడిగేది? ఏది కోరేది వాడినేది అడిగేది?
కెవి మహదేవన్ సంగీత దర్శకత్వం వహించిన ఈ చిత్రంలోని పాటలన్నీ మంచి ప్రజాదరణ పొందాయి. ఈ సినిమాలో అన్ని పాటలు సీతారామశాస్త్రి రాశాడు. ఈయనకు పాటల రచయితగా ఇదే మొదటి చిత్రం. ఈ సినిమాతో చేబ్రోలు సీతారామ శాస్త్రి ఈ సినిమా పేరుని ఇంటి పేరుగా నిలుపుకున్నారు. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, పి సుశీల ఆలపించిన ఈ సినిమాలోని పాటలన్నీ శ్రోతలను మంత్రముగ్ధులను చేశాయి. ఈ సినిమాకు వేణుగాన విద్వాంసుడు హరిప్రసాద్ చౌరాసియా వేణువాద సహకారం అందించాడు. ముఖ్యంగా ఈ సినిమాలో ఓంకార సంబంధమున్న విధాత తలపున ప్రభవించినది అనే పాటను రాయడానికి సీతారామశాస్త్రికి వారం రోజులు పట్టిందట. ఇదే పాటకు ఉత్తమ గీత రచయితగా సిరివెన్నెల సీతారామశాస్త్రి గారికి, ఉత్తమ గాయకుడిగా ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారికి నంది పురస్కారాలు వరించాయి. అలాగే సిరివెన్నెల చిత్రంలో ఉత్తమ సహాయ నటీమణిగా మూన్ మూన్ సేన్కు, ఉత్తమ ఛాయాగ్రాహకులుగా ఎంవి రఘు నంది బహుమతులు పొందారు.
సరసస్వర సురచరీ గమనమౌ సామవేద సారమిది. సరసస్వర సురచరీ గమనమౌ సామవేద సారమిది. నే పాడిన జీవన గీతం ఈ గీతం విరించినై.
విరించినై విరచించి తిని ఈ కవనం, విపంచినై వినిపించి తిని ఈ గీతం. ప్రాగ్దిశ వేణియ పైన దినకరమయోఖ తంత్రుల పైన జాగృత విహంగ తతులే వినీల గగనపు వేదిక పైన. ప్రాగ్దిశ వేణియ పైన దినకరమయోఖ తంత్రుల పైన జాగృత విహంగ తతులే వినీల గగనపు వేదిక పైన. పలికిన కిలకిల స్వనముల స్వరగతి జగతికి శ్రీకారము కాగా విశ్వకాయమునకిది భాష్యముగా విరించినై విరచించి తిని ఈ కవనం, విపంచినై వినిపించి తిని ఈ గీతం.
జనించు ప్రతి శిశుగళమున పలికిన జీవన నాద తరంగం, చేతన పొందిన స్పందన ధ్వనించు హృదయ మృదంగ ధ్వానం. జనించు ప్రతి శిశుగళమున పలికిన జీవన నాద తరంగం, చేతన పొందిన స్పందన ధ్వనించు హృదయ మృదంగ ధ్వానం. అనాది రాగం ఆది తాళమున అనంత జీవన వాహినిగా సాగిన సృష్టి విలాసమునే విరిచినై విరచించి తిని ఈ కవనం, విపంచినై వినిపించి తిని ఈ గీతం.
నా ఉచ్ఛ్వాసం కవనం, నా నిశ్వాసం గానం, నా ఉచ్ఛ్వాసం కవనం, నా నిశ్వాసం గానం. సరసస్వర సురచరీ గమనమౌ సామవేద సారమిది నే పాడిన జీవన గీతం ఈ గీతం.
ఇది ఈనాటి చిత్రలహరి కార్యక్రమం. తిరిగి వచ్చే వారం మరో ఆణిముత్యం లాంటి చిత్రంతో చిత్రలహరి కార్యక్రమం అలరిస్తుంది.